మంగళగిరి నియోజకవర్గంలో సామాజిక న్యాయం అంశంపై ప్రముఖ హైకోర్టు న్యాయవాది, పద్మశాలి క్షత్రియ పరిషత్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ బీసీ సేవాదళం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు కొసనం శ్రీనివాసరావు ఆదివారం ఐబీఎన్ భవన్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో న్యాయవాదులు గాదె బ్రహ్మాంధ్రరెడ్డి, పొత్తూరి వెంకటరమణ కుమార్, వేమవరపు శ్రీనివాసరావు, డీసీసీ మాజీ కార్యదర్శి కొసనం శివనాగేశ్వరరావు, చేనేత నాయకులు కొసనం వెంకటనారాయణ, గోలి శ్రీనివాసరావు, రామనాథం రామాంజనేయులు, గోలి తిరుమలేశ్వరరావు, మైనార్టీ నాయకులు షేక్ ఖలీద్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ సమావేశాన్ని, ఈ విలేకరుల సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడంలో ప్రధాన ఉద్దేశం మంగళగిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయం మీద మాట్లాడాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ మనకి రాష్ట్రంలో అన్ని పార్టీలు కూడా సామాజిక న్యాయం మేం చేస్తున్నామంటే మేం చేస్తున్నాం అని చెప్పేసి ఇటు వైసీపీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఏంటో అర్థం మర్చిపోయి దానికి భిన్నంగా మరి బీసీలు పర్టికులర్గా పద్మశాలీలు ఎక్కువ ఉన్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏమన్నా లోకేష్ గారు నేనే పోటీ చేస్తానని పదే పదే చెప్తున్నారు. అట్లాగే వైసీపీ పార్టీ కూడా పద్మశాలీలకు సీటు ఇస్తున్నామని చెప్తూ పద్మశాలి కులం నుండి బయటికి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తికి ఇక్కడ ఇన్ఛార్జి పదవి ఇచ్చి మేము పద్మశాలీలకు సామాజిక న్యాయం చేశామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ రెంటిని కూడా ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా జీర్ణించుకునే పరిస్థితి ఉంది. అందరూ కూడా సామాజిక న్యాయం కోసం ఇక్కడ నియోజకవర్గంలో అన్ని పార్టీలు పద్మశాలీలకే సీటు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి రాజకీయ పార్టీలు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని వైసీపీ పార్టీ ఇన్ఛార్జి గంజి చిరంజీవి గారిని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే తెలుగుదేశం పార్టీ కూడా సామాజిక న్యాయానికి కట్టుబడి మేము బీసీల పార్టీ అని చెప్పుకుంటూ ఉన్నటువంటి టీడీపీ తప్పనిసరిగా ఇక్కడ బీసీ కులానికి చెందినటువంటి పద్మశాలి అభ్యర్థిని పోటీకి పెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే ఈ నియోజకవర్గంలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తిని నేను. మొట్టమొదటి సభ జరిగినప్పుడు ఆ సభలో మేమున్నాం. అలాగే మొట్టమొదటి కమిటీలో నేను వైస్ ప్రెసిడెంట్గా టౌన్కి కమిటీలో ఉండడం జరిగింది. తర్వాత సామాజిక న్యాయంలో భాగంగా వైసీపీ పార్టీ పద్మశాలీకి సీటు వస్తుందేమో అని చెప్పేసి మేము చూసాము. అయితే అప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి ఆర్కే గారికి సీటు ఇవ్వడంతో పార్టీలో నుంచి మేము కొద్దిగా బ్యాక్ అవ్వడం జరిగింది. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ గంజి చిరంజీవి గారికి సీటు ఇవ్వడంతో అప్పుడు అతన్ని పద్మశాలిగా పరిగణించి అందరూ కూడా పద్మశాలి అభ్యర్థిని గెలిపించాలనే ఉద్దేశంతో మేము కూడా కులానికి కట్టుబడి ఆ రోజు మా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఆ రోజు చిరంజీవి గారికి మేము సపోర్ట్ చేసాం. అయితే చిరంజీవి గారు ఓడిపోయిన తర్వాత ఆయన ఓటమికి కారణం తెలుగుదేశం పార్టీ వాళ్ళు. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే నోటాకి ఓట్లు వేసి ఆయన ఓడించడం జరిగింది. ఎట్ the same time ఈయనకి ఇన్ఛార్జి పదవి ఇచ్చినప్పటికీ గంజి చిరంజీవి గారు మున్సిపల్ చైర్మన్గా కానీ, ఇన్ఛార్జి టీడీపీ పార్టీ ఇన్ఛార్జిగా కానీ, ఇక్కడ చేనేతలకు కానీ, బీసీ వర్గాలకు కానీ, లేకపోతే నియోజకవర్గ ప్రజలకు కానీ, మంగళగిరి టౌన్లో ఉన్న ప్రజలకు కానీ చేసినటువంటి సేవలు చాలా శూన్యం. పైపెచ్చు ఆయన పైన అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు వచ్చినటువంటి వ్యక్తిని తర్వాత అతని అవసరాల కోసం వైసీపీలో చేరడం జరిగింది. అటువంటి వ్యక్తికి ఇక్కడ సీటు ఇవ్వడం వల్ల అతను రేపు పొద్దున వైసీపీ పార్టీ తరఫున టీడీపీని కౌంటర్ చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే మొన్నటి వరకు టీడీపీలో ఉన్నటువంటి వ్యక్తి అతను, అలాంటి అతను టీడీపీ పార్టీకి ఏ విధంగా అతను కౌంటర్ ఇవ్వగలుగుతాడు? కాబట్టి అది ఇక్కడ వైసీపీ పార్టీకి చాలా మైనస్ అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా చిరంజీవి గారిని ఇన్ఛార్జి పదవి నుండి తప్పించాల్సిన అవసరం అయితే ఉంది. అట్లాగే మరి టీడీపీ వాళ్ళని కూడా నేను ప్రశ్నించే ఇంతకు ముందు టీడీపీ వాళ్ళు ఆయన పార్టీ మారగానే ఆయన మీద విమర్శలు చేసినప్పుడు నేను ఒకటే చెప్పాను, మొన్నటిదాకా మీ పార్టీలో ఉన్నప్పుడు ఆయనకి మీరు ఏకంగా పాలిట్ బ్యూరో మెంబర్గా ఇచ్చారు, మరి అవినీతి పరుడికి మీరు పదవులు ఇవ్వడం ఏంటి తెలుగుదేశం పార్టీలో? అతను బయటికి పోగానే అవినీతి పరుడిని మీరు చెప్తా ఉన్నారు అని చెప్పేసి నేను తెలుగుదేశం పార్టీని ప్రశ్నించడం జరిగింది. కాబట్టి ఏ కోణంలో చూసినా చిరంజీవి గారు వైసీపీ పార్టీకి సరైనటువంటి అభ్యర్థి కాదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాల్సిన అవసరం అయితే ఉంది. అట్లాగే అట్ the same time మేము మంగళగిరి నియోజకవర్గంలో సామాజిక న్యాయం కోసం ఆంధ్రప్రదేశ్ బీసీ సేవాదళం రాష్ట్ర అధ్యక్షుడిగా ఇటు బీసీ వర్గాల కోసం కానివ్వండి, అట్లాగే పద్మశాలి క్షత్రియ పరిషత్తు వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడిగా ఈ చేనేత వర్గాల కోసం కానివ్వండి, పద్మశాలీల కోసం కానివ్వండి, వాళ్ళ రాజకీయ హక్కుల కోసం, అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉన్నాం. రెండు వేల తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సేవాదళం రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. వైసీపీ పార్టీలో ఇవాళ మేము కూడా మాకు సీటు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఇక్కడ నియోజకవర్గంలో పద్మశాలి కమ్యూనిటీ నుండి సీటు పొందడానికి అర్హత ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే ఆ వ్యక్తిలో మొట్టమొదటి వ్యక్తి నేనే అవుతాను. ఎందుకంటే పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నాము, వైస్ ప్రెసిడెంట్గా పార్టీ కమిటీలో ఉన్నాము. అట్లాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రెండు వేల పన్నెండులో కొవ్వూరులో బై ఎలక్షన్ జరుగుతూ ఉన్నప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ రాశారు, జగన్ వైపరీత్యం అని చెప్పేసి హెడ్డింగ్ పెట్టి. ఆ ఆర్టికల్ పైన నేను మంగళగిరి కోర్టులో సెక్షన్ ఫైవ్ హండ్రెడ్ ఐపీసీ కింద సీసీ నెంబర్ మూడు వందల ముప్పై ఏడు బై రెండు వేల పదమూడుగా ఒక కేసు ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణ గారి పైన, అట్లాగే ఆర్టికల్ రచించినటువంటి సి నరసింహారావు గారి పైన, అట్లాగే ఎడిటర్ కె శ్రీనివాసరావు గారి పైన ప్రైవేట్ కంప్లైంట్ దాఖలు చేసి టేకెన్ ఆఫ్ ఫైల్ చేయించడం జరిగింది.
ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గౌరవాన్ని కాపాడడానికి పార్టీలో ఉన్నటువంటి ఒక బాధ్యుడిగా నేను ఆ రోజు కృషి చేశాను. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన అటువంటి విమర్శలు చేయడానికి ఆంధ్రజ్యోతి పేపరు వెనకాడినటువంటి పరిస్థితి ఉంది.